అందరికీ నమస్కారం. జర్నలిస్టు తెలుగు దినపత్రిక అండ్ మీడియా న్యూస్ ఆధ్వర్యంలో ఈరోజు నుండి ఇంటర్వ్యూలు ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా మంచిర్యాల జిల్లాలోని క్యాతనపల్లి మున్సిపాలిటీ కమిషనర్ జి రాజు గారిని ఈరోజు ఒకరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాం. దానిలో వీక్షించి మా యొక్క ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలని కమిషనర్ గారిని కోరుచున్నాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నేను జర్నలిస్టు పత్రిక నుండి ఇంకా సాంఘిక సేవలు అందిస్తున్న వాళ్ళు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులు, సింగరేణి అధికారుల నుంచి ఒకరోజు ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. సార్, మీ దగ్గరికి కూడా వచ్చాం. ఇక్కడ క్యాతనపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతున్నాయి చెప్పగలరు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు గద్దే రాజు. నేను క్యాతనపల్లి మున్సిపల్ కమిషనర్గా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ఛార్జ్ తీసుకున్నాను. అంతకుముందు నేను ఫోర్ ఇయర్స్ మందమర్రిలో వర్క్ చేశాను. దాని తర్వాత ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్లో రామగుండం కార్పొరేషన్లో ఒక వన్ ఇయర్ దాకా వర్క్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇది నా థర్డ్ పోస్టింగ్. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మన క్యాతనపల్లి మున్సిపాలిటీ అనేది ఇరవై రెండు వార్డులతో ఉంటుంది. ఇక్కడ పాపులేషన్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక నలభై ఐదు వేల జనాభా ఉంటుంది. మేజర్గా ఏంటంటే సింగరేణి మీద డిపెండ్ అయి ఉన్న ప్రాంతం అన్నట్టు. అంటే సింగరేణి కార్మికులు కావచ్చు, లేకపోతే సింగరేణికి సంబంధించి పరోక్షంగా ఆధారపడ్డ కుటుంబాలు ఎక్కువగా ఈ ఏరియా దానిలో ఉంటాయి. ఈ ఇరవై రెండు వార్డులు పద్దెనిమిది వార్డులు అనేదేమో రైల్వే ట్రాక్ ఇది యువతల సైడ్ ఉంటుంది. ఇది ప్యూర్గా సింగరేణి క్వార్టర్స్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ హౌసెస్ కావచ్చు, లేకపోతే ఇటు రైల్వే గేట్ ఇటు సైడ్ నాలుగు వార్డులు ఉంటాయి. ఇవి రీసెంట్గా డెవలప్ అవుతున్న వార్డ్స్.
అలాగే సార్, మన క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో మిషన్ భగీరథ విషయంలో సింగరేణికి సంబంధించి ఈ క్యాతనపల్లి మున్సిపాలిటీకి సంబంధించి ఒకటే హెడ్ ట్యాంక్ ఉంది సార్. దీన్ని ఇద్దరు వాడుకోవడం వల్ల వాటర్ సమస్య తలెత్తుతుంది సార్. ఈ వాల్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన నీరు ఇప్పిన తర్వాత వాళ్ళు ఆపరేటింగ్ చేసిన తర్వాత మళ్ళీ సింగరేణి వాళ్ళు వచ్చేసి ఆఫ్ చేయడం జరుగుతుంది. అలా జరగడం వల్ల ఈ వాటర్ తాగడంలో వాటర్ సమస్య నెలకొంది. దాని మీద ఏమంటున్నారు?
యాక్చువల్గా క్యాతనపల్లి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మిషన్ భగీరథ స్కీమ్ అనేది డిజైన్ చేశారు, రూరల్ వాటర్ సప్లై స్కీమ్ కింద. దీని ప్రకారం ఏముంటుందంటే ఒక కుటుంబానికి ఒక రోజుకు వంద లీటర్ల కెపాసిటీ కింద అప్పుడు ట్యాంక్స్ డిజైన్ చేశారు. సో అప్పుడున్న స్కీమ్స్ ప్రకారం ఎలా ఉండాలంటే ఎగ్జిస్టింగ్ ఉన్న ట్యాంక్స్ కూడా యూజ్ చేసుకోవాలి యూజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే సింగరేణి ట్యాంక్స్ ఉన్నాయో లేకపోతే ఇంకొన్ని చోట గ్రామ పంచాయతీ ట్యాంక్స్ ఉన్నాయో రెండింటి కలిపి కామన్గా డిజైన్ చేశారు. సో రీసెంట్గా ఏంటంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి పట్టణ జనాభా అనేది పెరగడం వల్ల, అలాగే ఏంటంటే సింగరేణికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి కూడా ట్యాంక్ యూజ్ చేసుకోవడం వల్ల వాటర్ సప్లైలో ఏమవుతుంది అంటే అంతరాయము జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఏం చేసిందంటే అమృత్ టూ పాయింట్ ఓ కింద మనకు ఒక నలభై రెండు కోట్లు డిజైన్ చేశారు. దీనిలో కొత్తగా రెండు ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేస్తాం. ఎక్స్టర్నల్గా ఒక సెవెంటీ టూ కిలోమీటర్స్ కొత్త పైప్ లైన్ కూడా డిజైన్ చేస్తాం. ఈ వర్క్ అనేది ఒక వన్ ఇయర్లో కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే వాటర్ సప్లై ప్రాబ్లం ఉందో అది ఫ్యూచర్లో ఉండదని చెప్పి తెలియజేస్తాం.
అలాగే సార్, గతంలో బాల్కా సుమన్ ఎమ్మెల్యే ఉన్న టైంలో శిలాఫలకాలు వేసి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి ప్రారంభించడం జరిగింది. వాటి విషయంలో ఎక్కడి శిలాఫలకాలు అక్కడే ఉన్నాయి, వాటి విషయంలో ఏమంటున్నారు?
గవర్నమెంట్ టీఎఫ్డిసి కింద పదిహేను కోట్లతో ఒక ప్యాకేజ్, టెన్ క్రోర్స్తో ఒక ప్యాకేజ్, మొత్తం ట్వంటీ ఫైవ్ క్రోర్స్ టీఎఫ్డిసి నిధుల ద్వారా రోడ్డు డ్రైన్కి సంబంధించిన వర్క్స్ చేపట్టారు. ఇందులో ఒక ఫోర్ టు ఫైవ్ క్రోర్స్ మాత్రమే అప్పుడు కాంట్రాక్టర్ కంప్లీట్ చేశారు. దాని తర్వాత నిధుల కొరత కావచ్చు, ఇంకా అనివార్య కారణాల వల్ల కాంట్రాక్టర్ అనేది వర్క్ స్టార్ట్ చేయలేదు. ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు ఈ వర్క్స్ మీద రివ్యూ నిర్వహించారు. కాంట్రాక్టర్ను పిలిపించి కూడా వర్క్స్ చేయమని చెప్పి చేయడం జరిగింది. సో కాంట్రాక్టర్స్ అనే కాంట్రాక్టర్ వర్క్ చేయడానికి అందుబాటులో లేకపోవడం వల్ల గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లేసి ఇప్పుడు ఏదైతే రిమైనింగ్ అమౌంట్ ఉందో ఇరవై ఐదు కోట్లలో పద్దెనిమిది కోట్లు అనేది మళ్ళీ గవర్నమెంట్తో మాట్లాడి రీటెండర్స్ చేయడం జరుగుతుంది. Same roads and drains work సంబంధించిన వర్క్స్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. పాత కాంట్రాక్టర్ని క్యాన్సిలేషన్ చేసుకుంటూ కొత్త వర్క్స్ అనేది ఇప్పిస్తున్నాం. త్వరలో దీనికి సంబంధించిన టెండర్స్ కూడా కంప్లీట్ అవుతాయి. ఏదైతే మనం ప్రపోజ్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అది మళ్ళీ కంటిన్యూ అవుతాయి కొత్త టెండర్స్ కాల్ చేసిన.
అదేవిధంగా సార్, రామకృష్ణపూర్ ప్రజల యొక్క చిరకాల కోరిక అయినటువంటి క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి గత పది సంవత్సరాల పైబడి అది ప్రారంభించడం లేదు. దానివల్ల మంచిర్యాలకి వెళ్ళి వచ్చే వాళ్ళ ప్రజలకు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఈ బ్రిడ్జి నుండి ఇక్కడ ఈ ఏరియా నుండి వెళ్తారు కాబట్టి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకు ఆ బ్రిడ్జి రోడ్డు పనులను బ్రిడ్జిని ప్రారంభించడం లేదు?
అవసరమైన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించిన నిధులను గవర్నమెంట్ సమకూర్చి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ వర్క్ను స్టార్ట్ చేశారు. అయితే మనకు ఏదైతే మేజర్ పార్ట్ అయిన రైల్ రైల్ ఓవర్ బ్రిడ్జ్ అంటే రైల్వే ట్రాక్ పైన ఉన్న బ్రిడ్జ్ ఎప్పుడో కంప్లీట్ అయింది. కాకపోతే టేలెంట్స్ ఉంటాయి. అప్రోచ్ రోడ్కి సంబంధించిన దగ్గర ల్యాండ్కి సంబంధించిన సమస్య తలెత్తింది. దానివల్ల కొంతవరకు పనులు అనేది ఆగిపోయాయి. గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ల్యాండ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా సార్ట్అవుట్ చేశారు. ఆ కన్సర్న్ ఎవరైతే ప్రైవేట్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ల్యాండ్ అక్విజిషన్ కింద వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ గవర్నమెంట్ ద్వారా ఇప్పించేసేసి ల్యాండ్ అక్వైర్ చేయడం జరిగింది. ఇప్పుడు మన రైల్వే ట్రాక్కు మున్సిపల్ ఆఫీస్ నుంచి రాజు చౌక్ పోతున్న area side eighty percent approach road complete అయింది. మళ్ళీ మన హైవే దగ్గర నుంచి ఇటు వచ్చేటప్పుడు ఉన్న వర్క్ కూడా ఇప్పుడు జరుగుతుంది. ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇది కంప్లీట్ చేసి ఈ వర్క్ను త్వరలోనే ప్రారంభిస్తారు.
అలాగే సార్, క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇరవై రెండు వార్డులు ఉన్నాయి. ఈ ఇరవై రెండు వార్డులలో చాలా వరకు కొన్ని వార్డులలో డ్రైనేజ్ విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి లేకపోవడం వల్ల ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఈ అభివృద్ధి విషయంలో ఏ విధంగా మీరు అభివృద్ధి చేయబోతున్నారు?
మన ఇంటర్నల్ వార్డ్స్ వార్డ్స్లో ఉన్న రోడ్స్ అండ్ డ్రైనేజ్ సంబంధించి ఇరవై రెండు వార్డులలో కూడా మనకు డిఎంఎఫ్టీ కింద పదిహేను కోట్ల రూపాయలు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పదిహేను కోట్లలో ఇప్పుడు మనకు అమరావతికి సంబంధించి ఏరియా దానిలో మేజర్ రోడ్స్ కంప్లీట్ అయింది. అలాగే నైన్త్ వార్డుకి సంబంధించిన ఏరియాలో కూడా కొన్ని మేజర్ రోడ్స్ కంప్లీట్ చేసాము. అలాగే ప్రతి వార్డుకు సంబంధించి ముప్పై నుంచి నలభై లక్షల వరకు ఈ డిఎంఎఫ్లో ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉంది. ఆ వర్క్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అమరావతిలో రోడ్స్ సంబంధించిన వర్క్స్ కాంట్రాక్టర్ స్టార్ట్ చేస్తున్నాడు. అమరావతిలో కంప్లీట్ అయిన తర్వాత మిగతా వార్డ్స్లో కూడా ఫస్ట్ రోడ్స్ కంప్లీట్ చేస్తారు. రోడ్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ డ్రైన్స్ వచ్చేసి సపరేట్ బ్యాచ్ ఉంటుంది. ఆ డ్రైన్స్ సంబంధించిన బ్యాచ్ వచ్చిన తర్వాత డ్రైన్స్ సంబంధించిన కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటుంది వచ్చేది. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నది, ఇంకా ఎక్కువ ఫండ్ కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అవన్నీ కూడా మేము వార్డ్ వైజ్గా సార్ట్అవుట్ చేసి గౌరవ ఎమ్మెల్యే గారికి సబ్మిట్ చేసాము. వేరే టీఎఫ్టీఎస్ ఫండ్ కావచ్చు, ఇంకా ఏమన్నా ఎమ్మెల్యే గారి ఫండ్స్ కావచ్చు, అలాగే కలెక్టర్ గారు ఉన్న స్పెషల్ నిధులతో ఆ ఏరియాలలో అవసరం ఉంటే ఆ ఫండ్స్ కూడా ఆ funds roads and drains take up చేస్తాం.
కమిషనర్ గారు, ఈ క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కౌన్సిలర్ల యొక్క పదవీ కాలం ముగిసింది. ప్రజెంటు ఇక్కడ చైర్మన్ కానీ ఇక్కడ ఈ పాలకుల యొక్క ఇన్ఛార్జి కానీ ఎవరు ఉన్నారు? ఈ బాధ్యతలు ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు ఎవరు తీసుకుంటారు?
అభివృద్ధి పనులు ఏది చేపట్టాలన్నా కూడా దానికి కౌన్సిల్ తీర్మానం అనేది అవసరం ఉంటుంది. కౌన్సిల్ పదవి కాలం అనేది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. రీసెంట్గా కౌన్సిల్ వాళ్ళ పదవి కాలము జనవరి ట్వంటీ సిక్స్తో ముగిసింది. తర్వాత గవర్నమెంట్ అభివృద్ధి పనులు కొనసాగించడానికి వీలుగా చైర్పర్సన్ స్థానంలో స్పెషల్ ఆఫీసర్గా ఆ జిల్లాకు సంబంధించిన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ను నియమించడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో additional collector local bodies post vacant ఉన్నది. అది గౌరవ జిల్లా కలెక్టర్ గారు చూస్తుండడం వల్ల ఇప్పుడు క్యాతనపల్లి మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్గా జిల్లా కలెక్టర్ గారే ఉన్నారు. సో ఏదైతే ఇప్పుడు అత్యవసర పనులు కావచ్చు, శానిటేషన్ సంబంధించింది, లేదా రోడ్స్ అండ్ సంబంధించింది, అభివృద్ధి పనులకు సంబంధించిన తీర్మానాలన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారే మున్సిపాలిటీకి ఇవ్వడం జరుగుతుంది. మేము ఆల్రెడీ ఏ మున్సిపాలిటీ మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వార్డులలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసుకుని ఉన్నాము. కలెక్టర్ గారు కూడా రెండుసార్లు రివ్యూ తీసుకున్నారు. దశల వారీగా అభివృద్ధి పనులకు సంబంధించిన శాంక్షన్ అనేది మన దగ్గర ఉన్న నిధుల ప్రకారం కలెక్టర్ గారు శాంక్షన్ ఇస్తారు. దాని ప్రకారం మేము టేకప్ చేస్తాం.
ఈ కౌన్సిల్ ఎలక్షన్స్ తేదీ కానీ అవి ఎప్పుడు జరుగుతాయనేది కూడా చెప్పగలరు?
ఎలక్షన్స్ అనేది డిసైడ్ చేయాల్సింది గవర్నమెంట్ తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషన్. సో రీసెంట్గా కులగణన జరిగేది. కులగణన ప్రకారము పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచి ఎలక్షన్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ ఉద్దేశంగా కనబడుతుంది. ఈ మార్చి మంత్లో గవర్నమెంట్ స్పెషల్ అసెంబ్లీ సమావేశాలు కూడా నిర్వహిస్తుంది. అది ఒక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించిన తర్వాత మనకు ఎంత రిజర్వేషన్ పెరుగుతుందని చెప్పి క్లారిటీ వస్తుంది. దాని తర్వాత ఎలక్షన్స్ ఎప్పుడు టేకప్ చేయాలనేది స్టేట్ ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేస్తుంది. మొదటి విడతలో భాగంగా సర్పంచ్ ఎలక్షన్ జరుగుతుంది. సర్పంచ్ ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాతనే మున్సిపల్ ఎలక్షన్స్ అనేది జరిగే అవకాశం ఉంది.
అలాగే సార్, గత ప్రభుత్వ పాలకుల హయాంలో క్యాతనపల్లి మున్సిపాలిటీ పేరును రామకృష్ణపూర్ మున్సిపాలిటీ పేరుగా ప్రతిపాదన చేయడం జరిగింది. కానీ అది ఇంతవరకు అమలు చేయలేరు. దాని విషయంలో కూడా వివరాలు చెప్పగలరు.
మున్సిపాలిటీకి సంబంధించిన పేర్లు మార్పిడి చేయడం అనేది రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత గవర్నర్కి గెజిట్ అప్రూవల్ కోసం పంపిస్తూ ఉంటారు. క్యాతనపల్లికి సంబంధించిన పేరును రామకృష్ణపూర్ పేరుగా మా మార్చడానికి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో పాస్ అయిన బిల్లును గవర్నర్ గారి సంతకం కోసము పంపించారు. కానీ అఫీషియల్గా ఇప్పుడు గవర్నర్ గారి సంతకం అయిపోయిన తర్వాత మా డిపార్ట్మెంట్ హెడ్ దగ్గర నుంచి అఫీషియల్ జీవో వస్తుంది. ఇది క్యాతనపల్లి మున్సిపాలిటీని ఒకవేళ రామకృష్ణపూర్గా మారిస్తే రామకృష్ణపూర్ అని ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంటుందని చెప్పి ఒక కమెన్స్మెంట్ డేట్ ఇస్తారు. అది ఆ జీవో వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా అన్ని రికార్డ్స్లో, రెవెన్యూ రికార్డ్స్ కావచ్చు, మున్సిపల్ రికార్డ్ కావచ్చు, ప్రభుత్వం సంబంధించిన ఇతర డిపార్ట్మెంట్ అన్ని రికార్డ్స్లో కూడా ఈ పేరు అనేది మార్చడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మాకు డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎలాంటి ఉత్తర్వులు అయితే రాలేదు.
అలాగే సార్, క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా కమిషనర్ కానీ ఇక్కడ పాలకులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. పన్నులు వసూలు చేస్తున్నారు కానీ ప్రజల కోసం ఇక్కడ మురికి కాలువలు ఏర్పడినా కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. ఈగలు దోమలు వస్తున్నా కూడా వాటిని పరిష్కరించడం దిశగా పనిచేయడం లేదు. దాంట్లో భాగంగా గతంలో ఉన్న కమిషనర్ గారు కూడా అతని మీద ఆరోపణలు రావడం జరిగింది. ఆ ఆరోపణలలో అతను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళడం జరిగింది. ఈ నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు అనేది ప్రజల యొక్క ప్రశ్నగా మేము అడుగుతున్నాం సార్.
కూడా ప్రధాన ఆదాయ వనరు వచ్చేసి ప్రాపర్టీ ట్యాక్స్ నుంచి వచ్చిన ఆదాయం నుంచే చేస్తారు. క్యాతనపల్లి మున్సిపాలిటీకి మొత్తం ప్రాపర్టీ ట్యాక్స్ ద్వారా ఆదాయం వచ్చేసి మూడు కోట్ల వరకు వస్తుంది. అయితే మున్సిపాలిటీ దాంట్లో పనిచేసే శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతాలు అనేది గవర్నమెంట్ చెల్లించదు. ప్రజలు చెల్లించిన ట్యాక్స్ నుంచి వాళ్ళకి చెల్లించాలి. నా దగ్గర యాభై తొమ్మిది మంది శానిటేషన్లో, వాటర్ సప్లైలో వివిధ విభాగాలు పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు. వీళ్ళకి జీతభత్యాలు ఈఎస్ఐ, ఈపీఎఫ్ కిందనే రెండు కోట్ల వరకు వెళ్తుంది. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే క్యాతనపల్లి మొత్తము థర్టీ ఫోర్ స్క్వేర్ కిలోమీటర్ పరిధిలో విస్తరించి ఉంది. అంటే ఒక పదివేల ఎకరాలలో అక్కడక్కడ ర్యాండమ్గా ఉంటుంది అన్నట్టు. మన దగ్గర ఉన్న sanitation workers door to door collection, అలాగే ట్రాక్టర్స్ ఇవన్నీ తీసేయంగా ఒక ఫోర్ టు సిక్స్ మెంబర్స్ మాత్రమే డ్రైన్ తీయడం కోసము లేకపోతే ఇతర వర్క్ల కోసం మాత్రమే మనకు స్పేర్లో ఉంది. పట్టణం చాలా విస్తీర్ణంలో విస్తరించి ఉండడం వల్ల ఓపెన్ స్పేసెస్ ఉండడము, దాని తర్వాత చాలా వరకు వేకెంట్ ల్యాండ్స్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే శానిటేషన్ వర్కర్స్ తక్కువయ్యారు, పబ్లిక్ ఏరియా అనేది ఎక్కువైంది. దీనివల్లనే ఇబ్బంది అవుతుంది. సో ఇంతకుముందు మీరు చూస్తే చెత్త సేకరణ అనేది ఒక దగ్గర పారబోస్తే తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు వచ్చి పిక్ చేసేటోళ్ళు. ఈ ప్రాబ్లం ఉందని చెప్పి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత గతంతో కంపేర్ చేస్తే ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి ఆటోస్ వస్తున్నాయి, డోర్ టు డోర్ పిక్ చేస్తున్నాం. అలాగే తరలించిన చెత్తను కూడా టౌన్కు దూరంగా డంప్ యార్డ్లోనే డంప్ చేస్తున్నాం. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఏమవుతుందంటే మనకు పదివేల మందికి ఇరవై ఎనిమిది మంది శానిటేషన్ వర్కర్స్ ఉండాలి. దాని ప్రకారము మనకు నలభై ఐదు వేల జనాభాకు దగ్గర దగ్గర నూట ఇరవై నుంచి నూట నలభై మంది వర్కర్స్ ఉండాలి. కాకపోతే మనకు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉండాల్సిన దాంట్లో వన్ బై థర్డ్ మాత్రమే ఉన్నారు. అంటే ఒక యాభై మందితోనే మనము చేపిస్తున్నాం. దీనివల్ల కొంచెం ప్రజలకు చేయాల్సిన సేవల్లో అంతరాయం కలుగుతుంది. ఒకవేళ అంటే ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది, చాలాసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటుంటే నా అఫీషియల్ నెంబర్ ఉంటుంది క్యాతనపల్లి మున్సిపాలిటీకి సంబంధించింది. ఎప్పుడైనా కూడా ఫోన్ చేయగలరు, లేకపోతే నా దృష్టికి వాట్సాప్లో పెట్టినా పర్లేదు. మీరు ఆఫీస్కి ఎప్పుడు వచ్చినా కూడా డైరెక్ట్ కమిషనర్ ఛాంబర్లో డైరెక్ట్ నన్ను ఎప్పుడైనా కలవచ్చు. ఎలాంటి అపాయింట్మెంట్ అవసరం లేదు. మీ సమస్య ఉందంటే డైరెక్ట్ వచ్చి మాకు మా దృష్టికి తీసుకొస్తే మా పరిధిలో ఉన్న దాని ప్రకారము మేము అది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం.
చివరిగా సార్, క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండు వార్డులలో ప్రజలు క్యాతనపల్లి మున్సిపాలిటీకి పన్నుల రూపంలో డబ్బులు చెల్లిస్తున్నారు. ఈ రకంగా నెల మొత్తంలో పన్నుల డీటెయిల్స్ చెప్పండి, వాటిని ఏ విధంగా కూడా అభివృద్ధికి ఉపయోగిస్తున్నారో కూడా తెలుపగలరు.
క్యాతనపల్లి మున్సిపాలిటీకి మేము వచ్చేసేసి మూడు కోట్ల నుంచి మూడు కోట్ల పది లక్షల మధ్యలో ఉంటుంది. ఈ మూడు కోట్లలో మ్యాక్సిమం ఏంటంటే యాభై తొమ్మిది మంది వర్కర్స్ ఉన్నారు. వీళ్ళకి నెలకు పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల రూపాయలు గవర్నమెంట్ నిర్ణయించిన జీతము చెల్లించాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన ఈఎస్ఐ, ఈపీఎఫ్ అని చెప్పి ఉంటుంది. ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించిన ఎంప్లాయర్ షేర్ కూడా మనం చేయాల్సి ఉంటుంది. ఈ మూడు కోట్ల పది లక్షలు దగ్గర దగ్గర సంవత్సరం మొత్తం కలిపి మనకు రెండు కోట్ల పది లక్షల వరకు జీతభత్యాల రూపంలోనే వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళంగా మిగిలిన కోటి రూపాయలకు సంబంధించి జనరల్ ఫండ్లో ఉన్న డబ్బులతోని మనం మేజర్గా ప్రజలకు అవసరం ఉన్న శానిటేషన్, ఇప్పుడు మనకి యాభై ఎనిమిది మంది వర్కర్స్ సరిపోవట్లేదు అని చెప్పి శానిటేషన్ డ్రైవ్ కింద ఒక ముప్పై మంది ఎక్స్ట్రా వర్కర్స్ను త్రీ మంత్స్కి ఒకసారి మనం హైర్ చేసుకుంటున్నాము. దీనికి సంబంధించి చెల్లించాల్సిన అమౌంట్ కూడా మనం జనరల్ ఫండ్ నుంచి చేస్తున్నాం. అలాగే కొంతవరకు ఏంటంటే వాటర్ సప్లైకి సంబంధించి ఒకటే వాటర్ ట్యాంకర్ ఉంది అని చెప్పి సరిపోవట్లేదు అని చెప్పి మన దృష్టికి తీసుకొచ్చారు. లాస్ట్ కౌన్సిల్ మీటింగ్ దాంట్లో ఇంకొక వాటర్ సప్లైకి సంబంధించిన పన్నెండు పది నుంచి పన్నెండు లక్షల రూపాయల అమౌంట్తో ఇంకొక వాటర్ సప్లై కూడా జనరల్ ఫండ్ నుంచి ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది. అలాగే వెహికల్స్కి సంబంధించి కూడా ఇప్పుడు ఒక టౌన్ పెరిగింది. నైన్త్ వార్డుకి సంబంధించి కూడా వార్డు ఉంది, ఒక ఆటో పంపిస్తే సరిపోవట్లేదు. యాక్చువల్గా మనకు కోటి యాభై లక్షల వరకు ప్రాపర్టీ ట్యాక్స్ ఆ ఒక్క వార్డు నుంచే వస్తుంది. ఆ విస్తీర్ణం ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఆ వార్డుకు అలాంటి పెద్ద వార్డులకి ఏంటి అంటే రెండు రెండు ఆటోస్ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి పబ్లిక్ దగ్గర నుంచి వచ్చిన డిమాండ్ దృష్టిలో పెట్టేసుకొని ఈ జనరల్ ఫండ్ నుంచి వచ్చిన అమౌంట్తో ఇంకొక ఆరు నుంచి ఎనిమిది స్వచ్ఛ ఆటోస్ కొనుగోలు చేయడానికి కౌన్సిల్ అనేది మంజూరు చేయడం జరిగింది. అలాగే స్ట్రీట్ లైట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు ఉంది. అంతకుముందు ఈఎస్ఎల్ అనే సంస్థ మనకు మున్సిపాలిటీకి సంబంధించిన స్ట్రీట్ లైట్ మెయింటైన్ చేసేవాళ్ళు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆ కంపెనీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల, దివాళా తీయడం వల్ల వాళ్ళు కొత్త బల్బులు సప్లై చేయట్లేదు, రిపేర్ అనేది కూడా చేయలేకపోతున్నారు. సో ఈ మిగిలిన డబ్బుల నుంచి కొత్త స్ట్రీట్ లైట్ కొనుగోలు చేయడం, అలాగే స్ట్రీట్ లైట్ మెయింటెనెన్స్ సంబంధించిన టవర్ వ్యాగన్ కొనుగోలు చేయడం లాంటిది ప్రజలకు ఏదైతే అవసరం ఉందో ఆ డబ్బులు డబ్బులు దానికి ఖర్చు పెడుతున్నాం. ఎలాంటి దుబారా చేయట్లేదు.
మా ఇంటర్వ్యూలో ఈరోజు కమిషనర్ గారు మాకు సహకరించినందుకు మా జర్నలిస్టు పేపర్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. Thank you sir.
ప్రజల సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చి ఎప్పుడూ ప్రజల సమస్యలు సాల్వ్ చేయడంలో ముందుండే జర్నలిస్ట్ పత్రికకు, అలాగే జర్నలిస్ట్ పత్రిక నిర్వహిస్తున్న శ్రీనివాస్ గారికి నా ధన్యవాదాలు. ఈ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో ఏదైతే సమస్యలు ఉందో డైరెక్ట్గా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ప్రజలకు మాకు మధ్యలో కూడా వారధిగా వారధిగా పనిచే పనిచేసిన వారు అవుతూ ఉంటారు. ప్రజా సమస్యలు కూడా తొందర పరిష్కారం కావడంలో హెల్ప్ చేసిన వారు అవుతారు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.